యువ నాయకులకు అభినందనలు తెలిపిన దర్శి నాయకులు. దర్శి మున్సిపాలిటీ రూరల్ అధ్యక్షులు నూతన అధ్యక్షులుకి అభినందనలు తెలిపిన నాయకులు. టిడిపి దర్శి మండల అధ్యక్షుడిగా మారేళ్ల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షుడుగా పుల్లల చెరువు సత్యనారాయణ చిన్నలు నూతనంగా ఎన్నికైన సందర్భంగా ఇరువురిని పూలమాలతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపిన దర్శి మండల టిడిపి నాయకులు. భవిష్యత్తులో మరెన్నో పదవులని అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల నాయకులు సానే సుబ్బయ్య, నక్కరంగా, నాదెండ్ల అంజయ్య, సానే గణపతి, కురంగ శ్రీను, కాశీయాదవ్, గుర్రం బాలకృష్ణ, పల్లపాటి శ్రీను, ఇత్తడి చంటి, సందు లక్ష్మయ్య, అంకాల రమణయ్య, సానే వీరాంజనేయులు, మేడగం శ్రీనివాస్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, ఆవుల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.